బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు పనులు పునః ప్రారంభమయ్యాయి. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అశేష జనవాహిని మధ్య టెంకాయ కొట్టి రోడ్డు పనులను ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో తెలుగు తమ్ముళ్ల దగదర్తిలోని భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. తెలుగు తమ్ముళ్లు ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలోని రోడ్లు నిర్వీర్యం అయ్యాయని అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపే కావలి తుమ్మలపెంట దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. అక్టోబర్ 2వ తేదీన ఇసుకపల్లి రాజుపాలెం రోడ్డును కూడా ప్రారంభిస్తామని తెలిపారు. గ్రామాలను అనుసంధానం చేస్తూ లింక్ రోడ్లకు ప్రాధాన్యతనిస్తున్నామని తెలిపారు. డిఎండిఆర్ ఛానల్ పనులను కూడా త్వరలోనే పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. దగదర్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయబోతున్నామని, మండలంలోని ప్రతి ఒక్కరి సమస్యలు అక్కడే పరిష్కరించడం జరుగుతుందని, వివిధ పనుల మీద మండల కేంద్రానికి వచ్చిన వారికి పార్టీ కార్యాలయం నీడను కూడా కల్పిస్తోందని తెలిపారు. త్వరలోనే దామవరం ఎయిర్పోర్టు పనులు ప్రారంభమవుతాయని అన్నారు. అలాగే రామాయపట్నం పోర్టు అనుసంధానంగా త్వరలోనే పారిశ్రామిక వాడ ఏర్పాటు కానుందని, 40,000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరిని కాపు కాసుకుంటానని, ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఎమ్మెల్యే తెలిపారు.
ఈ రోడ్డుకు సంబంధించిన దగదర్తి నాయకుల వరకు అందరూ వచ్చి టెంకాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాం. దగదర్తి మండల నాయకులు పంచాయతీల వారీగా అందరూ వచ్చి టెంకాయలు కొట్టండి ప్లీజ్.
కొద్దిగా వెనక్కి జరగండి.
ఈ నెల 22వ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఏర్పడిన ప్రభుత్వంగా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ నెల 22వ తేదీకి 100 రోజులు పూర్తి అవుతుంది. ఈ 100 రోజుల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం కూడా మన నాయకుడు వయసుని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజాసేవలో నిమగ్నమైన విషయం మీ అందరూ కూడా తెలుసు. చెప్పిన మాట మీద, మేనిఫెస్టోలో పెట్టిన దాని మీదుగా మొట్టమొదటి సంతకం కిందే 5 అంశాల మీద సంతకం పెట్టి మనం గత 3 నెలల నుంచి కూడా పెన్షన్లు పంచుతున్న విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా డిఎస్సి ఏర్పాటు చేశారు. అందరి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మన భూమి మనకే ఉండేటట్టుగా ఈరోజు తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆయన సూచనలతో ఆయన అనుచరుడుగా మీ అందరి ఎలక్షన్ అప్పుడు నేను తిరగటంలో నాకు టైం చాలక తిరగపోయినప్పటికీ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మీద ఉన్న ప్రేమానురాగాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించారు. నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, నిరంతరం ప్రజల కోసమే పరితపిస్తూ, నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఈ 100 రోజుల కాలంలో కావలి నియోజకవర్గాన్ని ముందుకు నడిచించే దాంట్లో మీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు ముందుకు నడుపుతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కావలిలో ట్రంక్ రోడ్డు చాలా మరమ్మతులు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే మరమ్మతులు చేపించాం. ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డుని మన అందరం కూడా కలిసి పాదయాత్ర రూపంలో పోయి శంకుస్థాపన చేయటం, వెంటనే ఆ వర్క్ని బిగిన్ చేయటం, రేపు డిసెంబర్ 31 నాటికి ఆ వర్క్ని పూర్తి చేసే విధంగా ఈరోజు ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దగదర్తి మండలం తిరిగింది తక్కువ, మీరందరూ కూడా ప్రతి కార్యకర్త కష్టపడి పార్టీ కోసం నిరంతరం శ్రమపడి మీరందరూ కూడా నాకు మంచి మెజార్టీని ఇచ్చారు. ఆనాడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఒకటి రోడ్డు దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి రోడ్డు 2021 సంవత్సరంలో దీన్ని శాంక్షన్ అయితే 2021 నుంచి నత్త నడక నడుస్తూనే ఉంది తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సుఖపడ్డ పరిస్థితులు లేవు. అందుకే నేను వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అధికారులతో కానీ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు అందరినీ పిలిచి, గతం నాకు అనవసరం, నాకు కావాల్సింది భవిష్యత్తు. గత 4 సంవత్సరాల నుంచి మా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఉంది. మా నియోజకవర్గాన్ని నమ్ముకొని మా ప్రాంతంలో మీరు వర్క్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మీరు వర్క్ చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఇద్దరిని కూడా ఒప్పించి ఈ రోజున మీ ఊర్లో ఈ రోడ్డుకి పునః ప్రారంభించేదానికి ఈరోజు టెంకాయ కొట్టేదానికి వచ్చా. నేను ఒకటే చెప్పా కాంట్రాక్టర్లకి, మీకు ఎక్కడ గ్రావెల్ కావాలో చెప్పండి, గ్రావెల్ ఉచితంగా ఇప్పిస్తా. నాకు ఎమ్మెల్యేగా లేదా నా మండలంలో ఏ కార్యకర్త కూడా మీరు టీ ఖర్చు కూడా ఇవ్వలేదయ్యా, ఆ టీ కూడా మేము తెచ్చి తాక్కోగలము, మీరు మాకు నడిచేదానికి రోడ్డు వేయండి అని చెప్పి ఈరోజు కూడా మళ్ళా మీ అందరి సమక్షంలో కూడా నేను ధైర్యంగా చెబుతున్నా, మాకు కావలసింది దగదర్తి మండలంలోని రోడ్డు. సంతోషిస్తాం. లేని పక్షంలో నా తురిమెళ్ళ వరకన్నా ఏమని నేను కాంట్రాక్టర్ని అడిగాను, తప్పకుండా వేస్తారని వాళ్ళు హామీ ఇచ్చారు. ఈరోజు మీరందరినీ చూసిన తర్వాత కాంట్రాక్టర్లకు అర్థం కావాల్సింది దీని యొక్క ఇంపార్టెన్స్ని మీరు గుర్తించండి. అందుకే నీ మెడలో నేను దండేశాను అంటే అర్థం నీకు బాధ్యతను పెంచాను ప్రసాద్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని మా అందరి కళ్ళల్లో ఆనందం, మా ప్రజల యొక్క బాధలు తీరాలంటే మీకు ఈ రోజు నుంచి చేసే వర్క్ తాలూకు బిల్లులు ఇప్పించే బాధ్యత నాది, గతం నాకు అనవసరం. ఈ రోజు నుంచి చేసే ప్రతి పైసాని తొందరలో తెప్పించేటువంటి బాధ్యత నేను తీసుకుంటా, రోడ్డేసే బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. రేపటి నుంచి వాళ్ళు వర్క్ ప్రారంభిస్తారని కూడా నేను హామీ ఇస్తున్నా. అయితే దగదర్తి మండలంలో దాదాపు ఒక 2 కిలోమీటర్ల పొడవున ఇది సన్న రోడ్డుగా ఉన్నందువల్ల, మనం వేయాల్సింది డబుల్ రోడ్డు అయినందువల్ల ల్యాండ్ అక్విజిషన్లో 2 ఎకరాల 77 సెంట్లు భూమిని తీసుకోవాల్సింది. దానికి కూడా రైతులకు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంది. అందరికీ కూడా సెంటు, 2 సెంటు, 3 సెంట్లు మాత్రమే పోయింది రోడ్డు పునుగోగా.
వాళ్ళందరూ కూడా డిఎన్డిడి పబ్లికేషన్ అయిపోయింది. కలెక్టర్ దగ్గరికి ఫైల్ కూడా పంపించాం 3 రోజుల కిందటే. తొందరలో వాళ్ళకు కూడా డబ్బులు వేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళను కూడా మెప్పిస్తాం, వాళ్ళను కూడా ఒప్పిస్తాం. ఒకవేళ 4 రోజులు డబ్బులు లేట్ అయినప్పటికీ కూడా రోడ్డుకి ఎటువంటి అవాంతరం జరగకుండా ఉండేటట్టు తప్పకుండా అధికారులు మేము ఆ రైతులతో మంతనాలు జరిపి రోడ్డుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా ఉండేదానికి కూడా బాధ్యత తీసుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే అంటే ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసే వ్యక్తి. దీంట్లో కష్టాలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి, తిట్లు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అన్నిటినీ ఎదుర్కొనే ధైర్యం మీరున్నారు. మీరు ఉన్నంతకాలం ఎంతటి సమస్యనైనా ఎదుర్కొని ముందుకు పోవటానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ దగదర్తి మండలం డెల్టా ప్రాంతంగా ఉంది. ఓన్లీ 6 పంచాయతీలు మాత్రమే డెల్టా కింద లేవు, ఉత్తర కాలువ కింద ఉన్నాయి. వాటిని కూడా అక్కడ చిల్ల చెట్లు కాలువల్లో చిల్ల చెట్లు మొలిచిపోయి ఈరోజు చాలా ఇబ్బందికరంగా ఉంది. వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేసేదానికి నాంది పలికానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ మనకి రైతుల పరంగా ఒక టీఎంసీ వాటరు ఈరోజు డిఆర్ ఛానల్ ద్వారా డిఎం ఛానల్కి రావాల్సి వస్తే కావల కాలువ ద్వారా ముంగుమురికి వాటన్నిటికి నీళ్లు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఇవి కావల కాలం మీద పంటలు పండించే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. దాన్ని కూడా అధిగమించేందుకు తొందరలోనే డిఎం ఛానల్ వర్క్ను కూడా బిగించేపిపోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నిన్నటి రోజునే కాంట్రాక్టర్తో మాట్లాడాను, మీరు చేస్తారా లేదంటే మా మనుషుల చేత నేను చేపియమంటారా? నా నియోజకవర్గంలో వర్క్ వేసే ముందు ఆలోచించాలి, వేసిన తర్వాత పని చేయటమే నేర్చుకోవాలి తప్ప మీరు ఆపి సాకులు చెప్తే కుదరదని నేను కూడా కరాఖండిగా చెప్పడం జరిగింది. అందుకోసమే ఆ కాంట్రాక్టర్ కూడా తొందరలోనే బిగిన్ చేస్తానని చెప్పడం జరిగింది. అది జరగని పక్షంలో అవసరమైతే నా మిషన్లు పెట్టైనా వర్క్ను పూర్తి చేసి నెక్స్ట్ సీజన్ కల్లా రైతులకి ఏ ఒక్క ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా తీసుకోబోతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా డిఆర్ ఛానల్ కూడా కొంత కొరవ ఉంది. ఈ డిఆర్ ఛానల్ కూడా మరమ్మతులు పూర్తయితే దగదర్తి మండలంలో ఉన్నటువంటి రైతులకి ముందు నీళ్ల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకున్నటువంటి సమస్య DR channel and DM channel, ఈ రెండు పూర్తయితే రైతుల పాలిట అంత వరంగా మారుతుంది. ఉత్తర కాలువ ద్వారా 6 పంచాయతీలకు నీళ్లు తెస్తే ఈ మండలంలో ఉన్నటువంటి చెరువులన్నిటి కింద రైతులు సస్యశ్యామలంగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉందని విషయాన్ని కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా.